గంట అరగంట రాంబాబు నిన్నే అడుగుతున్నా. మా నారా లోకేష్ అన్న ఒక సామాన్య కార్యకర్త వాట్సాప్లో మెసేజ్ పెడితే, అన్నా పలానా చోట ఈ కష్టం వచ్చింది అని ఒక వాట్సాప్లో చిన్న మెసేజ్ పెడితే దానికి సంబంధించి వెంటనే స్పందిస్తాడు. మరి ఒక సీఎం జగన్మోహన్ రెడ్డి గతంలో ఆరు వందల మంది మా ఎస్సీ ఎస్టీ సోదరులంతా వాళ్ళ అయ్యని చంపేశారంటే రిలయన్స్ మీద దాడి చేసి ఆరు వందల మంది కేసుల్లో తిరుగుతున్నారు. ఒక్కరిని పట్టించుకున్నాడ్రా? వీ నీ నాయకుడిని నమ్మకూడదు. మా నారా లోకేష్ అన్న గురించి నేను చెప్తున్నా. మా నాయకుడు కార్యకర్తకు కూడా స్పందించే వ్యక్తి మా నాయకుడు. ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండే నాయకుడు మా నారా లోకేష్ అన్న. లేకపోతే చంద్రబాబు నాయుడు గారి గురించి నువ్వు మాట్లాడుతున్నావు. ఏమైనా ఎస్సీ ఎస్టీలకి ఏమైనా చేశావా? సవాల్ రా. అంబటి రాంబాబు అనే అరగంట గంట వెదవకి నేను సవాల్ చేస్తున్నా. ఒక ఎస్సీ మహిళగా ఒక ఎస్సీ మహిళగా నేను సవాల్ చేస్తున్నా. అరే రాంబాబు, మీ నియోజకవర్గానికి నన్ను రమ్మంటావా, లేక నువ్వు మా గుడివాడ వస్తావా, లేదా విజయవాడలో మాట్లాడుకుందామా? డిబేట్ ఎక్కడైనా సరే చంద్రబాబు నాయుడు గారు చేసింది ఇది మా ఎస్సీ ఎస్టీలకని నేను చెప్తా. జగన్మోహన్ రెడ్డి వచ్చిన దగ్గర నుంచి మీరు మా ఎస్సీ ఎస్టీలకి ఎన్ని సంక్షేమ పథకాలు మా ఎస్సీ ఎస్టీలు నెత్తిన కురిపించారో, కిరీటాలు పెట్టారో మీరు చెప్పండి. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి మా ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన భూములు వేల ఎకరాలు లాక్కున్నారు, దాడులు చేశారు. మా ఎస్సీ ఎస్టీ ఆడబిడ్డల మీద వేల సంఖ్యలో అత్యాచారాలు చేసి పోలీస్ స్టేషన్ల ముందు ఇసిరి పడేశారు. మా ఎస్సీ ఎస్టీలకి శిరోమండనాలు చేశారు. మా ఎస్సీ ఎస్టీలకి సంబంధించిన సంక్షేమ పథకాలు ఇరవై ఏడు రకాల సంక్షేమ పథకాలని రద్దు చేశాడు. మా ఎస్సీ ఎస్టీలకి సంబంధించి లక్షల కోట్ల రూపాయలు జగన్ రెడ్డి జేబులోకి వెళ్ళినాయి. ఇవన్నిటి మీద నేను మాట్లాడగలుగుతా. నీ జగన్మోహన్ రెడ్డి వచ్చిన దగ్గర నుంచి మీ నియోజకవర్గంలో, అరే రాంబాబు గంట అరగంట బాబు, నీ నియోజకవర్గమైన సత్తెనపల్లిలో నువ్వు కనీసం కనీసం ఒక ఎస్సీ ఎస్టీలకి ఏ ఎవరెవరికి ఎస్సీ ఎస్టీలకి ఏం సంక్షేమ పథకాలు ఇచ్చావో నువ్వు చెప్పు చూద్దాం. ప్రత్యేకంగా ఎస్సీ ఎస్టీలకి మాత్రమే, మా ఎస్సీ ఎస్టీలకి మాత్రమే ఏం సంక్షేమ పథకాలు చేసావో చెప్పు. మా చంద్రబాబు నాయుడు గారి హయాంలో రెండే రెండు పథకాలు చెప్తా, ఎక్కువ కూడా వద్దురా బాబు, రెండే రెండు పథకాలు చెప్తా. బెస్ట్ అవైలబుల్ స్కీమ్ ద్వారా మా ఎస్సీ ఎస్టీ బిడ్డల్ని కార్పొరేట్ స్కూళ్ళల్లో లక్షల రూపాయలు పోసి చదివించాడు చంద్రబాబు నాయుడు గారు. ఆ పథకాన్ని కూడా రద్దు చేయాలని చూశాడు మీ జగన్మోహన్ రెడ్డి. అంటే మా బిడ్డలో కార్పొరేట్ స్కూల్లో చదువుకోకూడదు, ఒక రాక్షసానందం మీలో ఉంది కాబట్టి దానికి మీ అందరూ ఈ అంబటి రాంబాబు తోకలో, జగన్మోహన్ రెడ్డి తోకలో అయినా మీ అంబ అంబటి రాంబాబే కానీ మీ నాయకులంతా సపోర్ట్ చేశారు. ఇంకొకటి, అంబేద్కర్, మా దళితులకు ఆరాధ్యదైనటువంటి అంబేద్కర్ గారి పేరుతో అంబేద్కర్ విదేశీ విద్య పేరుతో మా దళిత బిడ్డల్ని దాదాపు పదిహేను వందల మంది పైచిలుకు విదేశాలు పంపించి ఆ కుటుంబాలు సెటిల్ అయ్యేలాగా, ఆ కుటుంబ ఉన్నతమైన చదువులు చదువుకుని పెద్ద పెద్ద ఉద్యోగాల్లో విదేశాల్లో ఉద్యోగాలు చేసుకునే స్థితి మా దళిత బిడ్డల కుటుంబాలకి పదిహేను వందల మంది పైచీలకు కుటుంబాలని ఆదుకున్నాడు మా చంద్రబాబు నాయుడు గారు. నీ జగన్మోహన్ రెడ్డి ఆ విదేశీ విద్యను కూడా నీరుగార్చి జగన్మోహన్ రెడ్డి అంబేద్కర్ గారి కంటే గొప్పాడిని నేనని అహంకారంతో అధికార మతంతో ఆ అంబేద్కర్ గారి పేరు తొలగించి జగనన్న విదేశీ విద్య అని నిన్నగాక మొన్న పెట్టి ఎంతమందిని పంపించారా? ఓ పదిహేను మందిని కూడా పంపించలేదు మీరు. సిగ్గులేని జన్మెత్తి మా చంద్రబాబు నాయుడు గారిని నారా లోకేష్ గారిని అనే స్థాయి నీకుందా? అంబటి రాంబాబు జాగ్రత్త, నేను సవాల్ చేస్తున్నా. నువ్వు ఎక్కడ వీటి మీద మాట్లాడదాం డిబేట్ కంటే నీ ఊరు రమ్మంటే వస్తా, నువ్వు మా గుడివాడ వచ్చినా సరే రా చూసుకుందాం.